బావా, కవిత మాట్లాడిన విషయాలేమి మనసులో పెట్టుకోకు, నువ్వు రాగానే మనం కలుద్దాం, బాస్ దగ్గరికి వెళ్దాం, ఫామ్ హౌస్కి వెళ్ళి బాస్తో మాట్లాడదాం, అన్ని విషయాలు చర్చిద్దాం, నువ్వైతే మనసులో ఏం పెట్టుకోకు అని Brs వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr లండన్లో ఉన్న Harish Rao తో ఫోన్లో మాట్లాడినట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారానికి సంబంధించిన ఆధారాలేమీ నా దగ్గర లేవు, కానీ ఖచ్చితంగా మాట్లాడే ఉంటాడు అని చాలామంది Brs శ్రేణుల ద్వారా తెలుస్తోంది. ఎందుకంటే Harish Rao, సంతోష్రావు జోగినపల్లి ఇద్దరిపైన టార్గెట్ చేస్తూ కవిత చేసిన వ్యాఖ్యలు, ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి మామూలు ఆరోపణలు కావు. ఎందుకంటే 2018 ఎన్నికల్లో 27 మంది ఎమ్మెల్యేలకు తాను సొంతంగా అంటే వ్యక్తిగతంగా కూడా డబ్బు పంపించి ఎన్నికల తర్వాత అవసరమైతే మెజార్టీ కొంత అటు ఇటు అయితే తానే ముఖ్యమంత్రి కావాలన్న కాంక్షతో Harish Rao ఆ కాన్స్పిరసీ చేసినట్లుగా కవిత ఆరోపించడం తీవ్ర కలకలం సృష్టిస్తోంది. 2018 ఎన్నికల్లో అంటే ఇప్పటికీ 7 ఏళ్ళు అయిపోయింది ఆ టర్మ్. ఆ తర్వాత మళ్ళా మొన్న 2023లో అసెంబ్లీ ఎలక్షన్స్లో అధికార పార్టీ Brs ఓడిపోయిన సంగతి మనకు తెలుసు. అయితే ఎప్పుడైతే ఈ ఇష్యూ అంటే కవిత మీడియా కాన్ఫరెన్స్లో హరీష్ గురించి చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారానికి దారితీస్తున్నాయి. ఆమె Harish Rao ను టార్గెట్ చేస్తూ ఈ విషయాలని ఎందుకు మాట్లాడినట్టు అంటే Harish Rao ను పార్టీ నుంచి బయటకు పంపించడానికే ఏదైనా ఆ కుటుంబంలో ఒక కుట్ర ఏమైనా జరుగుతోందా, ఆ కుటుంబంలో ఏదైనా ఒక ఆలోచన చర్చ ఏమైనా మళ్ళీ జరుగుతోందా? మళ్ళీ అది ఎందుకు అంటున్నానంటే ఇంతకుముందు చాలా సందర్భాల్లో అటువంటి చర్చలు జరిగినట్లుగా వార్తలు వచ్చాయి. ఆయనను పార్టీ నుంచి బయటకు పంపించే ఏర్పాట్లకు సంబంధించి గతంలో కూడా కొన్ని కథనాలు ప్రచారంలోకి వచ్చాయి. సరే, ఆయన బీజేపీలోకి పోతున్నట్లు, బీజేపీ ఆయనను ఆహ్వానించినట్లు, లేకుంటే బీజేపీ నాయకులతో ఆయన చర్చించినట్లుగాను, లేకుంటే బీజేపీ నాయకులే ఆయనతో చర్చించినట్టుగాను గతంలో చాలా సందర్భాల్లో వార్తా కథనాలు వచ్చాయి. అయితే వాటన్నిటిని తోసిపుచ్చుతూ నాకు చావైనా రేవైనా Brs పార్టీనే, KCrతోనే నేను ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో Brs party ని వదిలేదే లేదు, నేను వదిలిపెట్టను అని Harish Rao పదే పదే చెప్తూ వస్తున్నారు. ఆయన ఎన్ని విధాలుగా చెప్పినా, ఎన్ని రకాలుగా కన్విన్స్ చేసినా మీడియాలో, సోషల్ మీడియాలో ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోతాడనో, ఆయన ఇక ఎంతో కాలం ఉండజాలడనో, ఈ రకమైన కథనాలను Harish Rao ఆపలేడు, మనమెవరో ఆపలేము. ఎందుకంటే బయట సోషల్ మీడియాలో, అంటే సోషల్ మీడియా ఉధృతి పెరుగుతున్న ఈ పరిస్థితుల్లో మనం ఎవరిని ఆపే పరిస్థితి లేదు. ఎవరికి తోచినట్లుగా, ఎవరి ఊహాగానాలకు తగినట్లుగా వాళ్ళు వంటకం వండి వదిలిపారేస్తున్నారు. యూట్యూబ్లలో కానీ లేకపోతే వెబ్సైట్స్లో కానీ మనం చూస్తున్నాం. వాటి వెనుక ఆధారం ఉందా లేదా అనేది ఎవరు చెప్పట్లేదు. నేను అందుకే ఈ వీడియో మొదట్లో లండన్లో తన కూతుర్ని కాలేజీలో చేర్పించడానికి వెళ్ళిన Harish Rao తో కవిత వ్యాఖ్యలకు సంబంధించిన విషయంలో ఆయన మనస్తాపానికి గురై ఉంటాడనే ఉద్దేశంతో Ktr ఆయనకు ఫోన్ చేసి మాట్లాడినట్టుగా ఒక ప్రచారం జరుగుతుందని చెప్పాను. ఆ ప్రచారానికి నా దగ్గర ఏమి ఆధారాలు లేవు. ఆ ప్రచారం నిజమో కాదో కూడా తెలియదు. కానీ మాట్లాడే ఉండాలి, మాట్లాడే ఉండవచ్చు. ఎందుకంటే Harish Rao ఏమీ సామాన్య వ్యక్తి ఏం కాదు. ఆయన ఖచ్చితంగా 5వ తేదీన రాత్రి హైదరాబాద్కి వచ్చిన తర్వాత Harish Rao తన రాజకీయ భవిష్యత్ ఏమిటి, లేకుంటే తనపై వచ్చిన ఆరోపణలకు ఆయన ఎట్లా స్పందిస్తాడు, ఇవన్నీ కూడా మనం ఆసక్తికరంగా చూడవలసి ఉంది. అయితే Harish Rao నేచర్ చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఆయన ఇటువంటి సందర్భాల్లో అయితే కంప్లీట్గా మౌనం వహించే వ్యక్తి, లేదంటే అగ్గి బరాట అయ్యే వ్యక్తి, అగ్గి బరాటగా కూడా మారే ఛాన్సెస్ ఉన్నాయి. రెండు ఉన్నాయి మళ్ళీ, ఇక్కడ రెండు డైమెన్షన్స్ ఉన్నాయి. సరిగ్గా KCr లాగే, KCr ఎట్లాగో ఆయన మేనమామ కాబట్టి మేనమామ పోలికలు ఎట్లాగ ఉంటాయి, మేనమామ లక్షణాలు కూడా ఆయనకు వస్తాయి, దాంట్లో మనం ఏం తప్పు పట్టాల్సింది లేదు. Harish Rao కూడా సరిగ్గా KCr లాగే తనకు పరిస్థితులు అనుకూలంగా లేవు అని అనుకున్నప్పుడు పూర్తిగా మౌనాన్ని ఆశ్రయించడం ఒక పద్ధతి. లేదు మొత్తం అంటే ఒక అగ్గి బరాట లేకుంటే ఇంకేదైనా అనండి, నిప్పులాగా అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అటాక్ చేయడం మరొక పద్ధతి. ఈ రెండింటిలో Harish Rao ఏ పద్ధతిని సెలెక్ట్ చేసుకుంటాడు? 6వ తేదీ తర్వాత అంటే శనివారం తర్వాత ఆయన మీడియాతో మాట్లాడతారా లేదా, ఆయన ఫామ్ హౌస్కు వెళ్తారా లేదా, KCrతో మాట్లాడతారా లేదా, అట్లాగే KCrతో మాట్లాడితే ఆయన ఏ ఇష్యూస్ పైన మాట్లాడే అవకాశం ఉంది, కవిత వ్యాఖ్యలకు ఎవరు జవాబు ఇవ్వాలి, కవిత ఇందులో ఈ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా హరీష్ రావే బాధ్యుడని చెప్పింది, హరీష్ రావే అవినీతిపరుడని చెప్పింది, హరీష్ రావే కుట్రదారు అని చెప్పింది. మనందరికీ తెలుసు, హరీష్ రావు అయినా, సంతోష్ రావు అయినా, Ktr అయినా, మరొకరైనా కూడా KCr కు తెలియకుండా ఆ పార్టీలో లేదా ప్రభుత్వం ఉన్న 10 ఏళ్లలో ఎవరు కూడా ఏమీ చేయలేరు, అది మనందరికీ తెలుసు. కవిత అందుకు భిన్నంగా కొన్ని విషయాలను చెప్పేశారు బయటికి. ఇవి బయటకు రావాల్సిన విషయాలు కాదు. 2018 ఎన్నికల్లో ఏం జరిగింది, పోటీ చేసిన అభ్యర్థులలో ఒక 27 మందిని సెలెక్ట్ చేసి వాళ్లకు నిజంగానే Harish Rao డబ్బు సహాయం చేశాడా, పార్టీ అధ్యక్షుడికి తెలియకుండానే ఆ విషయం జరిగిందా, అది జరిగిన తర్వాత పార్టీ అధ్యక్షుడికి తెలిసిందా, తెలిసిన తర్వాత ఆయన హరీష్ రావుని పిలిచి మందలించాడా, ఏం జరిగింది అనేది మనకెవరికి తెలియదు. ఆ కుటుంబంలోనే ఆ కుటుంబ సభ్యులకే తెలిసి ఉండాలి, అట్లాగే KCr పరివారానికి మాత్రమే తెలిసి ఉండాలి, బయట ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ. అండ్ ఆమె ఇంకొకటి కూడా మాట్లాడింది, హరీష్ అండ్ సంతోష్ రావు, అట్లాగే ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావు, ఈ ముగ్గురు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపించారని కూడా ఆమె ఆరోపణలు గుప్పించారు. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసు మనందరికీ తెలుసు ఎంత సెన్సేషన్ అయిందో. అంటే తమ పార్టీ రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లను ట్యాప్ చేయడానికి సంబంధించి KCr ఆదేశాల మేరకు తూచా తప్పకుండా ఆ ఆదేశాలను Harish Rao అమలు చేసినట్లుగా కవిత చేసిన వ్యాఖ్యల వల్ల మనకు అర్థమవుతోంది. ఇంకా KCr చెప్పకుండా Harish Rao ఏమీ చేసే వ్యక్తి కాదు నాకు తెలిసైతే. బట్ ఇక్కడ 2018 ఎలక్షన్ సంబంధించిన ఒక ఎపిసోడ్, అట్లాగే ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్, ఇంకా చాలా ఇష్యూస్. అండ్ మోరోవర్ పొలిటికల్గా ఇంపార్టెన్స్ ఉండే ఇష్యూ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Harish Rao ఇద్దరు కలిసి విమానంలో ప్రయాణించారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీయా లేకపోతే ఢిల్లీ నుంచి హైదరాబాదా నాకైతే తెలియదు, కానీ ఇద్దరు మాత్రం ఒకే ఫ్లైట్లో వాళ్ళు ప్రయాణించారని కవిత ఆరోపించారు. సో ఆ సందర్భంగానే హరీష్ మొత్తంగా సంపూర్ణంగా రేవంత్ రెడ్డికి లొంగిపోయాడు, సరెండర్ అయిపోయాడు. కాబట్టి రేవంత్ రెడ్డి పట్ల, సంతోష్ పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెతక వైఖరి అవలంబిస్తున్నాడు. మరోవైపు KCr పైన ఈ కేసులు వగైరా, KCr ను టార్గెట్ చేసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్నాడు. దీని వెనుక మొత్తం హరీష్ స్కెచ్ ఉన్నట్టుగా కవిత ఆరోపిస్తున్నారు.
అందువల్ల ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే, Harish Rao లండన్ నుంచి వచ్చి రాగానే ఆయన ఏం మాట్లాడతాడు, ఎట్లా స్పందిస్తాడు? Ktr ఒకవేళ ఫోన్ చేసి మాట్లాడి ఫామ్ హౌస్కు వచ్చి మాట్లాడదాం నువ్వు రా అని అంటే ఫామ్ హౌస్కు వెళ్తాడా లేదా? వెళితే KCrతో ఎటువంటి షరతులు పెట్టొచ్చు? KCr మీడియా ముందుకు వచ్చి కవిత వ్యాఖ్యలను ఖండించాలని ఆయన షరతు పెడతాడా, డిమాండ్ చేస్తాడా? ఒకవేళ అటువంటి పరిస్థితి లేకపోతే నా దారి నేను చూసుకుంటానని Harish Rao ఏమైనా చెబుతాడా? ఇవన్నీ కూడా ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో రకరకాల చర్చ జరుగుతున్నాయి. అందువల్ల ఇప్పుడు కవిత ఎపిసోడ్ అనేది ఒక పాయింట్ దగ్గర ఆగేటట్లేదు. ఇది అంటే ఆ కుంపటి ఇప్పుడప్పుడే ఆరిపోయేలా లేదని మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. Thank you very much.